అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మీ అందరికీ తెలిసిన విషయమే, జూన్ 7వ తారీఖు ఈదుల్ అద్హా బక్రీద్ పండుగ. అయితే 6వ తారీఖు అంటే రేపు శుక్రవారం ఒక ఉపవాసం ఉండడం ముస్తహబ్, అంటే పుణ్యం. ప్రవక్త వారు చెప్పారు, ఒక సంవత్సరం ముందు పాపాలు, ఒక సంవత్సరం వెనకటి పాపాలు అల్లా తబారక్ తఆలా తన దయతో క్షమించేస్తాడు. అందుకోసమే ఈ నఫిల్ ఉపవాసం ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఏమాత్రం అవకాశం ఉన్నా వదలకండి. రెండవ పని తక్బీరే తష్రీక్ అంటారు. తక్బీరే తష్రీక్ అంటే అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్, వల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్ ఇలా చదువుతారు. లేదా అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. వల్లాహు అక్బర్ అని చదువుతారు, లేదా అల్లాహు అక్బర్ అని చదువుతారు. ఏది ఏమైనప్పటికీ రెండు విధాలు కూడా చదవడం ధార్మిక పండితులు ధర్మసమ్మతం అనే చెప్పారు. ఇది రెండో పని. ఎప్పటి నుంచి మొదలెట్టాలి ఇది అంటే, రేపు ఉదయం అంటే 6వ తారీఖు ఉదయం ఫజర్ నమాజ్ తరువాత ఒక్కసారి చదవడం అనేది ప్రతి స్త్రీ పురుషులు, ప్రతి నమాజ్ చేసేవాళ్ళు కూడా ఇది తప్పనిసరిగా ఆచరించాలి. ఒకసారి తక్బీర తష్రీక్ చదవడం ఎప్పటి వరకు? శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం సాయంత్రం అసర్ వరకు. అసర్ నమాజ్లో తక్బీర తష్రీక్ చెప్తాం, మగరీబ్ నుంచి ఇంక చెప్పం. ఓకేనండి? ఇక్కడ రెండు విషయాలు అర్థమైనాయి మనకి. ఒకటేంటి, రేపు ఉపవాసం ఉండాలి అంటే జూన్ 6వ తారీఖు శుక్రవారం 2025వ సంవత్సరం ఒకరోజు ఉపవాసం ఉండడం నఫిల్ ముస్తాబ్. రెండోది, రేపు ఉదయం నుంచే తక్బీర తష్రీక్ మొదలెట్టి 6వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు అసర్ వరకు, అంటే శుక్ర, శని, ఆది, సోమ, మంగళ, మంగళవారం అసర్ వరకు తక్బీర తష్రీక్ ఒకసారి చదవడం అనేది ప్రతి నమాజ్ చదివేటువంటి స్త్రీ పురుషులు తప్పనిసరిగా చదవాలి ఒక్కసారి. రెండు పనులు అయ్యాయి. మూడో పని నఫిల్ కుర్బానీ. అంటే కొద్దిమంది ఏమంటున్నారంటే, కుర్బానీ అనేది ఇంట్లో అందరి తరపున ఒకరికి సరిపోద్దా అని చెప్పి అడుగుతున్నారు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అందరి తరపున ఒక కుర్బానీ ఏదైతే చేశారో అది నఫిల్ కుర్బానీ. ఎవరి మీదైతే తప్పనిసరిగా ఫర్జ్ ఉందో, ఎవరి దగ్గర అయితే ధనం ఉందో వాళ్ళలో ప్రతి ఒక్కరు కూడా కుర్బానీ చేయాలని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించారు.
నఫిల్ కుర్బానీ అందరి వైపు నుంచి ప్రవక్త గారు ఒక గొర్రెపోతును కోసారు. నఫిల్ వేరు, ఫర్జ్ వేరు. ఎవరి మీదైతే ఫర్జ్ అయిపోయిందో వారు తప్పనిసరిగా కుర్బానీ చేయాలి. ఓకేనా? ఇక్కడ మూడు పనులు అయ్యాయి. ఇక నాలుగో పని, సోదరులారా, సోదరీమణులారా, పండుగ నమాజ్ రోజు మనం ఎలా వెళ్ళాలి మసీదుకి? ఈదుల్ ఫితర్ అంటే రంజాన్ పండుగకి పండుగ నమాజ్ కోసం వెళ్ళేటప్పుడు ఏదైనా తీపి పదార్థం తిని వెళ్ళడం సున్నత్. ప్రవక్త వారు ఖర్జూరం లేదా ఏదైనా తీపి పదార్థం తిని వెళ్ళమన్నారు. బక్రీద్ పండుగకి మాత్రం ఎలాగంటే, కుర్బానీ ఇవ్వాలనే సంకల్పం ఉన్నవారు ఏమీ తినకుండా పండుగ నమాజ్ కోసం వెళ్ళి పండుగ నమాజ్ చేసుకుని ఇంటికి వచ్చి ఆ కుర్బానీ మాంసాన్ని తినడం అనేది ఇది సున్నత్. ఇది తప్పనిసరి కాదండి. కొద్దిమంది షుగర్, బీపీ ఉన్న వాళ్ళు ఉంటారు, ఏం తినకుండా వెళ్తే అక్కడ కళ్ళు తిరిగి పడిపోతారు, లేనిపోని ప్రాబ్లం. ఓకేనా? అలాంటి వాళ్ళు తిని వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇది ఫర్జ్ కాదు, వాజిబ్ కాదు, సున్నత్ ఇది. అలా చేస్తే ఉత్తమం, మంచిది. అందుకోసమే పండుగ నమాజ్ టైం తొందరగా పెట్టుకోవడం మంచిది, బక్రీద్ నమాజ్ది. ఎందుకంటే ఈదుల్ అజహా నమాజ్ తర్వాతే కదా కుర్బానీ మనం చేసేది. పండుగ నమాజ్కి ముందు కుర్బానీ చేస్తే కుర్బానీ అవ్వదు. మరి అలా తర్వాత చేయాలి, త్వర త్వరగా అందరి కుర్బానీలు అవ్వాలంటే నమాజ్ టైం త్వరగా పెట్టుకోవాలి. ఓకేనా? అలాగే సోదరులారా, సోదరీమణులారా, పండుగ నమాజ్ యొక్క విధానం ఎలాగా అంటే, ఈద్ నమాజ్ ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువ తక్బీరాతులు ఉంటాయి, అంటే ఎక్కువసార్లు తక్బీర్ చెప్తాం. ఉదాహరణ చెప్తున్నాను నేను. ముందు పండుగ నమాజ్ రెండు రకాతులు ఉంటుంది. ఈ నమాజ్ చేసేటప్పుడు అల్లాహు అక్బర్ అని చెప్పి చేతులు కట్టుకుంటాం ఫస్ట్ తక్బీర్లో. సుబ్హానక అల్లాహుమ్మ వ బిహమ్దిక వ తబారక స్ముక వ తఆలా జద్దుక వ లా ఇలాహ గైరుక్ చదివిన తర్వాత ఇమాం గారి వెనకాతలు ఇవన్నీ జరుగుతాయి. అంటే మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలని చెప్తున్నాను అంతే, నేను ఇంకేం కాదు. అల్లాహు అక్బర్ చేతులెత్తి వదిలేస్తారు, అల్లాహు అక్బర్ చేతులెత్తి వదిలేశారు, అల్లాహు అక్బర్ అని చెప్పి చేతులు కట్టుకుంటారు. ఆ తర్వాత ఇమాం గారు సూరాలు చదువుతారు, ఆ తర్వాత రుకు, ఆ తర్వాత సజ్దా చేస్తారు, ఆ తర్వాత రెండో రకాతులు లేస్తారు. లేచిన తర్వాత అల్హమ్దుల్లాహ్ సూరా చదువుతారు, సూరా సాని అంటే ఏదో ఒక సూరా చదువుతారు. ఆ తర్వాత రుకులో వెళ్లే ముందు అల్లాహు అక్బర్ చేతులు వదిలేస్తారు, అల్లాహు అక్బర్ చేతులు వదిలేస్తారు, అల్లాహు అక్బర్ చేతులు వదిలేస్తారు, అల్లాహు అక్బర్ అని చెప్పి రుకులో వెళ్తారు. ఇది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలని చెప్పి నేను మీకు చెప్తున్నాను. ఓకేనా? అదేవిధంగా ఆడవారికి ఈ నమాజ్ తప్పనిసరి అంటే తప్పనిసరి కాదు. ఎక్కడైనా అలాంటి అవకాశం ఉంటే ఆడవారు నమాజ్ చదువుకోవడానికి నమాజ్ చదువుకోవచ్చు. జజాకుముల్లాహ్ ఖైరా. అతి ముఖ్యంగా మీతో నా విన్నపం, మీలో ఎవరికైనా కుర్బానీ ఇచ్చేటువంటి ఆర్థిక స్తోమత ఉండి కుర్బానీ చేసేటువంటి అవకాశం మీకు లేకపోతే ముఫ్తీ ముదస్సిర్ గారు ఏదైతే సామూహిక కుర్బానీ ఏర్పాటు చేశారో అందులో భాగం మీరు తీసుకోవచ్చు. ఒక భాగం వచ్చి 3700 రూపాయలు. ఆ మాంసం పేదవాళ్ళకి మరియు హక్కుదారులకి ముఫ్తీ సాబే పంచివేయడం జరుగుతుంది. ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972. ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహ్ ఖైరా.